రామరాజుని అది చేస్తా ఇది చేస్తానంటూ ఇన్నాళ్లు మాటలు చెప్పిన వేదవతి ఎట్టకేలకు యాక్షన్లోకి దిగింది. కనిపించిన ఇంటి బిడ్డల్ని లేపుకు వెళ్లిపోతే ఆ కన్నపేగు బాధ ఎలా ఉంటుందో రామరాజుకి రుచి చూపించడానికి సిద్ధమైంది. మేనల్లుడు విశ్వను అస్త్రంగా మార్చి రామరాజు చిన్న కూతురు అమూల్యకు గురిపెట్టింది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన చెల్లెల్ని లేపుకుపోయాడు పనోడు. యువరాణిలా పెంచిన మేనగోడల్ని వాడి కొడుకు లేపుకుపోయాడు. ఆ దెబ్బతో తనకు పెళ్లి పెటాకులు లేకుండా పోగా ఇప్పుడు ఆ ఇంటి వారసుడికి కూడా పిల్లనివ్వడానికి ముందుకు రావడం లేదు ఎవ్వరు. లేచిపోయి వెళ్లి పెళ్లి చేసుకునే ఫ్యామిలీ అని ముద్ర వేశారు. దాంతో అనుక్షణం నరకం అనుభవిస్తోంది భద్రావతి. అటు రామరాజు మాత్రం illu illalu pillalu అంటూ అనుబంధాన్ని పెనవేసుకుపోతున్నాడు. అది చూసిన భద్రావతి నేటి ఎపిసోడ్లో ఏం చేసిందంటే, రేయ్ రామరాజు, నువ్వు నీ భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నావు. నీ ఇంట్లో కనిపించే వెలుగులు నా ఇంట్లో కనిపించకుండా పోవడానికి కారణం నువ్వేరా అనే కన్నీళ్లు పెట్టుకుంటుంది భద్రావతి. ఇంతలో విశ్వ వచ్చి, అత్త ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. నేనేం కొత్తగా బాధపడ్డం లేదురా, 25 ఏళ్లుగా నా చెల్లెల్ని తలుచుకుని ఇప్పుడు నా మేనగోడల్ని తలుచుకుని కనిపించని కన్నీళ్లను వినిపించని బాధను మోస్తూనే ఉన్నాను అనంటుంది. మనం చచ్చే వరకు ఇలాగే బాధపడుతూ కూర్చుంటాం తప్ప ఆ రామరాజుగాడిపై పగ తీర్చుకోలేం అనంటాడు విశ్వ. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. వాడు చేసిన మోసానికి ప్రతీకారం తీర్చుకోకుండా నేను వదిలేశాను. అందుకే ఈరోజు ప్రేమను దూరం చేసుకోవాల్సి వచ్చింది. వాడక్కడ నవ్వులతో ఉంటే మనం ఇక్కడ ఏడుస్తూ ఉండాల్సిన గతి పట్టింది. అందుకే నేను నిర్ణయానికి వచ్చాన్రా. అందుకే మనకు కలిగిన బాధ ఆ రామరాజు గాడికి కూడా కలగాలి. మనకి కలుగుతున్న నొప్పి వాడు అనుభవించాలి. మనం భరిస్తున్న బాధ వాడు చూడాలి. అందుకు నువ్వొకటి చెయ్యాలి. ఆ రామరాజుగాడి చిన్న కూతురు అమూల్యను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలి అనంటుంది భద్రావతి. ఆ మాటతో షాక్ అయిన విశ్వ, ఏమంటున్నావత్తా, వాడు మన శత్రువు, వాడి కూతుర్ని నన్ను పెళ్లి చేసుకోమనంటావేంటి అని అడుగుతాడు. దాంతో భద్రావతి, దాన్ని పెళ్లి చేసుకోమని చెబుతున్నది కాపురం చేయడానికి కాదురా, ఆ రామరాజుగాడిని కోలుకోలేని చావు దెబ్బ కొట్టడానికి. వాడి కూతురు మన ఇంట్లో పెట్టుకునే కన్నీళ్లు ఆ రామరాజుగాడి గుండెల్లో ముల్లుగా గుచ్చుకోవాలి. దాన్ని చూసి ఆ రామరాజుగాడు ప్రతి క్షణం చస్తూ బ్రతకాలి. వాడి కూతురు మన ఇంట్లో పడే బాధను చూసి తట్టుకోలేక ఆ రామరాజుగాడు గుండె పగిలి చావాలి. అప్పుడే ఆ రోజే నా చెల్లెల్ని దూరం చేసుకున్న బాధ, నా కూతుర్లాంటి మేనగోడల్ని దూరం చేసుకున్న బాధ వాడికి అర్థమవుతాయి. ఆ రామరాజుగాడి మీద, వాడి కుటుంబం మీద మన పగ చల్లారాలంటే నువ్వు చేయాల్సిన పని ఇదేరా. చూడు విశ్వ, ముందు నుంచి పొడిస్తే యుద్ధం, అదే వెనక నుంచి పొడిస్తే మోసం. కాని ఎలాగైనా గెలిచి తీరడం అవసరం. ముల్లును ముల్లుతోనే తీసినట్టు ఆ ధీరజ్గాడు నీ చెల్లెల్ని ప్రేమ పేరుతో ఎలాగైతే ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడో నువ్వు కూడా వాడి చెల్లెల్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకో. ఆ తర్వాత రామరాజు గాడిని గింగిరాలు తిప్పుతా అనంటుంది భద్రావతి. దాంతో విశ్వ సరే అత్త అంటూ రంగంలోకి దిగిపోతాడు. ఇక ప్రేమ పత్తేపారం మాత్రం అలా సాగుతూనే ఉంటుంది. ఆ కళ్యాణ్గాడు దీన్ని ఏడిపించడం, ఇది ఎవరికీ చెప్పకుండా ఉండడం, నీ సమస్య ఏంటో చెప్పు తల్లి, నేను సాల్వ్ చేస్తాను అంటే అబ్బే నేను చెప్పనుగా అంటూ విజయశాంతిలా కళ్యాణ్గాడి వెంటపడడం, వాడు తప్పించుకోవడం, మళ్లీ ఆమె మూలకొచ్చి బాధపడడం. నేటి ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటంటే, రోజు ధీరజ్ వచ్చి అడుగుతాడు కదా ఏంటి నీ బాధ అని. ఈ రోజు నర్మదా వేదవతి అడుగుతారు, చెప్పమ్మా ఏంటి నీ బాధ అని. అయితే వాళ్ళు ఎంత అడిగినా నోరు విప్పకపోగా ఎప్పట్లాగే తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది ప్రేమ. కారణం చెప్పే తల్లి అంటే తనలో తాను ఓ 4 పేజీల డైలాగులు చెప్పుకుని కారణం ఉంది, మొన్న అత్త వండిన కూరలో ఉప్పు ఎక్కువైంది అంటూ కుళ్ళు జోకు వేస్తుంది. ఆ తర్వాత ఒకరినొకరు పట్టుకుని ముద్దాడేసుకుంటారు. ఆ తర్వాత ప్రేమ మళ్లీ ఆలోచనలో పడుతుంది. అయితే కంపకోడలు శ్రీవల్లి అటు నర్మదా సాగర్తో ఎగ్జామ్ రాయించే విషయం, ఇటు ప్రేమ ఆ కళ్యాణ్ గాడిని ఉరికించి కొట్టే విషయాన్ని రామరాజుతో చెప్పేయాలని అనుకుంటుంది. రామరాజు ఒంటరిగా ఉండడం చూసి చిచ్చు పెట్టడానికి మామయ్య అంటూ అతని దగ్గరికెళుతుంది. మాటలతో చెప్తే వాళ్లు తప్పించుకునే అవకాశం ఉంది, ఆధారాలతో పట్టించాలి. లేకపోతే వాళ్లు మాయమాటలు చెప్పి తప్పించుకోవడమే కాకుండా కోపంలో నా బండారం బయట పెట్టేస్తారు, నా గొయ్యి నేనే తవ్వుకోవడం ఎందుకు, ఆధారాలు సంపాదించిన తరువాతే మామయ్యకి విషయం చెప్పాలి అని ఆగిపోతుంది. సేమ్ టు సేమ్ అప్పట్లో నర్మదా ఆధారాలు సేకరిస్తా బండారాలు బయట పెడతా అంటూ చివర్లో బొక్కబోర్లా పడడం చూశాం కదా. ఇప్పుడు శ్రీవల్లి కూడా అదే త్రోవలో పయనిస్తూ ఆధారాలు వెతికే పనిలో పడి రామరాజుతో విషయం చెప్పకుండా ఆగిపోతుంది. ఎంత అమాయకురాలు ఎలా బతుకుతుందో ఏంటో అని అనుకుంటాడు రామరాజు.